ఉండేది కాదు అప్పుడు. టీచర్కి కంపల్సరీ ఒక సంచి ఉండేది. అంటే అప్పుడు ఆ రోజుల్లో అది చాలామంది పంచి కట్టుకునేవారు, సాంప్రదాయ దుస్తులు ఉండేవి. ఇప్పుడంటే మోడర్న్ వ్యవస్థ అంతా మారింది. అలాంటి రోజుల్లో మరి ఆయన చంద్ర మన ఎన్టీ రామారావు గారే ఆ రోజు ఆ విధానం ప్రవేశపెట్టినప్పుడు ఒక ఎంఆర్ఓకి రెవెన్యూ అధికారులకి సమాన స్థాయిలో జీతాలు ఉండాలి అని ఆ రోజునే ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. ఆ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ టీచర్స్కి రాజకీయాలతో రాజకీయ నాయకులు చుట్టూరు చేతులు కట్టుకుని తిరగకూడదు, రికమెండేషన్లు ఉండకూడదు, టీచర్ గర్వంగా ఉండాలి ఈ సమాజంలోని కౌన్సిలింగ్ విధానం పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. మీ అందరికీ తెలుసున్న విషయాలు ఇవన్నీ. అలాగే గ్రాడ్యుటీ ఫ్యామిలీ పెన్షన్ అన్నది దేశంలోనే ఏ సీఎం ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ అన్నది కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని తర్వాత మనం ఇంటికి పంపించామనుకోండి, అది వేరే విషయం. అంటే కొన్ని మాయ మాటల్లో ఆ రోజు పీఆర్సీకి టక్కర్ కమిషన్ కూడా వేస్తే కొంతమంది కావాలని వద్దని, ఇంకా బెటరు మన వై జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకా బాగా చేస్తాడని వారు ఆ రోజు మనమనే కాదు అందరూ సామాన్య ప్రజలు కూడా ఒక్క ఛాన్స్ అంటుందో నమ్మాం, మోసపోవటం కూడా జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం మరి గతంలో మనకి చాలా పెండింగ్స్ ఉన్నాయి, ఒకటి కాదు. మీకు రావాల్సిన హెల్త్ సంబంధించినవి కానీ, పిఎఫ్లు కానీ, డిఏలు కానీ, అసలు మనం సేవింగ్స్ మనం దాచుకుని మన పిల్లలకి ఉద్యో చదువుకి లేకపోతే పెళ్ళిళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడే డబ్బులు కూడా మనకి తీసుకునే హక్కు లేదు. చాలామంది ఏం చెప్పారంటే శాంక్షన్ అయిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కట్టాం కానీ అప్పు చేసి మాకైతే డబ్బులు రాలేదు. అది ఇంకా దారుణమైన విషయం. ఎందుకంటే ముఖ్యంగా అన్ని ఉద్యోగస్తుల కంట చాలా సెన్సిటివ్ ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే మనకు ప్లానింగ్ ఉంటుంది, ప్రతి రూపాయిని చాలా లెక్కలతో చివరి పది పైసల వరకు మనకు లెక్క ఉంటుంది, ఎంత సేవింగ్ చేసుకోవాలి, ఎంత ఖర్చు పెట్టాలి. ఎక్కువ మంది నాకు తెలుసుండి, ఎక్కువ మంది మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ దాని మీద ప్లానింగ్ ఉంటుంది, వాళ్ళకి ఒక సిస్టమ్. అవన్నీ కూడా నాశనం అయిపోయినాయి. కాబట్టి కొంచెం మనం ఎంతసేపు చెప్పుకున్నా ప్రయారిటీ ఎడ్యుకేషన్కి ఇవ్వాలని గవర్నమెంట్కి ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మీకు తెలుసు, మాకు తెలుసు. రెండు నెలలు ఆగుతాం, నాలుగు నెలలు ఆగుతాం, సంవత్సరాలు ఆగం కదా. ఇప్పటికే ఏడు నెలలు అయింది. దీని మీద ఎందుకంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు అన్నది పైకి గవర్నమెంట్ చెప్పిన దానికంటే లోతుగా వెళ్తే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయండి. మనకు అప్పులు లెక్క కట్టినాకే మూడు మూడు నెలల టైం సరిపోలేదు వారికి. చంద్రబాబు నాయుడు అంత అనుభవం ఉన్న నాయకుడికి కూడా చాలామంది ఏమనుకుంటామంటే ఆఫ్ the record ఎంతో అనుభవం ఉంది, మరి అంత అనుభవం ఉన్న నాయకుడు బడ్జెట్ ఏంటి, మనం ఇచ్చే ప్రామిస్లు ఏంటి, జనరల్గా ఎవరైనా కామన్ మ్యాన్ అడిగి క్వశ్చన్ అది.